కేసీఆర్ సర్కార్లో కార్పొరేట్కు ధీటుగా సకల సౌకర్యాలతో మెరుగైన వైద్యం అందించిన చేవెళ్ల ప్రభుత్వ దవాఖానా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో గాడి తప్పి అధ్వానంగా మారింది. హాస్పిటల్లో సమయానికి భోజనం అందకపోగా మెనూ పాటించకుండా కాంట్రాక్టర్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాడు. తూతూ మంత్రంగా ఆహారం అందించి చేతులు దులుపుకుంటున్నారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
అందులో పోయకరా, గిన్నె పట్టుకొని నిలబడ్డాక గండ్ల వస్తున్నావు అక్కడ.
ఏందమ్మా?
గండ్ల గిన్నె పట్టుకొని నిలబడ్డ గండ్ల వస్తున్నావు.
చెప్పినావా అక్క నాకు కూరకు వేరే తెచ్చిన? మరి మాట్లాడుతున్నా కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి
ఈ ఫుడ్ సరిపోతుందా అసలు? ఈ ఫుడ్ సరిపోతుందా?
సరిపోకుండా నేను మళ్ళీ తెస్తానన్నా.
ఇప్పుడు నేను చూసిన అవతల ఉన్నారు, ఇప్పుడు వీళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు.
ఇంకో క్యాన్ గిన్నె తెచ్చిన అవతల హాస్పిటల్. ఇగో ఇప్పుడే ఫోన్ వచ్చింది వాళ్ళకి.
ఏ హాస్పిటల్?
అవతల.
అందులో ఉందా ఇప్పుడు?
అలానే హాస్పిటల్.
ఉందా అందులో? పాలు కూడా ఇస్తురా?
ఇచ్చారు ఫుడ్ ఇచ్చారు.
ఏమేమి ఇచ్చారు ఫుడ్లో?
పప్పు అన్నం ఇచ్చారు. ఏం లేదు, సప్పగా ఉన్నది అది. బాగున్నది అని మంచిగా ఉన్నది కానీ పప్పు అన్నం అది పప్పు అయితే సప్పగా ఉన్నది.
ఇప్పుడు ఫుడ్ ఉంది కదా, దాంతోపాటు పెరుగు కానీ పెరుగు ఇచ్చిరా?
లేదు లేదు, ఇయ్యలే ఇయ్యలే ఇయ్యలే.
పాలు, అరటిపండు ఏమీ లేదు.
ఇయ్యలే. ఏమి పప్పు అన్నం ఇచ్చారు.
సరే.
డైలీగా పొద్దుగాల ఉప్మా పెడతాం సార్ ఒకరోజు, ఓ రోజు పులిహోర పెడతాము, ఓ రోజు కిచిడి పెడతాము. మొన్నటిదాకా ఓ రోజు మేము హాస్పిటల్ ఉంటే ఇడ్లీ గిట్ట పంపించింది, ఇడ్లీ దోశ ఇట్ట ఇచ్చినాం. బయట నుంచి హోటల్ నుంచి తెచ్చి ఇడ్లీ దోశ ఇట్ట ఇచ్చినాం. సార్ వాళ్ళకి సపరేట్ ఉంటుంది, వాళ్ళకి ఆ ఫుడ్ కావాలంటే అది హోటల్ నుంచి అయినా ఏదైనా ఉంటుంది సార్. వాళ్ళకు నేను చెప్పినట్టు ఇంటర్ని వ్యతిరేకంగా ఏర్పడుతుంది సార్, వాళ్ళు చెప్పినట్టు నేను వింటాను సార్.
వాళ్ళు ఏం ఫుడ్ మంచి పెడతామో వాళ్ళు అంటారు.
ఇప్పుడు పేషెంట్లు ఇప్పుడు ఈ రోజు ఉన్నాము పేషెంట్లు, మేము మొన్నటిదాకా హాస్పిటల్.